వాడు ద్రవ్య యజ్ఞం దగ్గర ఫెయిల్ అయ్యాడు అని అర్థం. కాబట్టి డబ్బు అనేది ఎట్లా ఖర్చు పెట్టాలి, ఎంత సంపాదించాలి, మన తాహత ఎంత, ఎంత అనేది మన లెక్కల్లో మనం ఉండాలి. అంతేగాని అడ్డదిడ్డంగా ఖర్చు పెట్టడం, అడ్డదిడ్డంగా సంపాదించాలనుకోవడం ఇదంతా కూడా చాలా గొప్పది. అందులో చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. మనకి భగవంతుడు ఏమి ఇచ్చాడు దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, లేదా నాలుగు పైసలు కష్టపడి సంపాదించుకోవాలి. ఉన్న దాంతో మనం తృప్తిగా బ్రతకడం అనేది అన్నిటికన్నా ఉన్న దానితోనే తృప్తిగా బ్రతకడం అనేది నేర్చుకుంటే మంచిది. కానీ మనం ఏదో కథ ఉన్నది, తర్వాత చెప్తాను. ఆ కథలాగా మనం కానీ తర్వాత అడగండి, కథ చెప్తాను. కథ అన్నారు కదా, దేనికి? ద్రవ్యం గురించి కదా, తర్వాత చెప్తాను. అట్లాగే మనం ఊహల్లో ఉండకూడదు. ఎక్కడ ఉండాలి అంటే వాస్తవంలో మనం ఉండాలి. తర్వాత తపోయజ్ఞము, తపస్సు గురించి చెప్పడం జరిగింది. ఇదంతా తపస్సే. ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు దాని గురించి నిరంతరము మనస్సు పెట్టి చేయడం తపస్సు. అలాగే యోగము, ఇక్కడ అన్ని టిక్కులే మీ ఇంటికి. యోగము ఇవాళ మీరు మనంతా చేసింది యోగ జ్ఞానం, యోగ యజ్ఞము. ఏమండి చీకట్లు లేసి వస్తున్నారు ఐదు గంటలకి. కార్తీక మాసంలో కొంతమంది లేస్తారు, నలభై రోజులు ఏదో లేస్తే చేస్తారు. కానీ మీరు చాలా మంది మనలో కూడా ఇంటి దగ్గర ఎక్కడో ఏదోలాగా నాలుగున్నరకు లేచి స్నానం చేసుకొని ఇక్కడ ఐదున్నరకి మేస్త్రి వాళ్ళకి ఒకసారి క్లాప్స్ కొట్టండి. మేస్త్రి ఉదయం వస్తున్న వాళ్ళందరూ క్లాప్స్ కొట్టండి. నాలుగున్నరకు నాలుగు గంటలకు లేచి కార్యక్రమాలను ముగించుకొని ఇక్కడికి ఈ టైంకి వచ్చి ఆరు గంటల వరకు ధ్యానం చేయడం అనేది ఇది మామూలు కాదు, ఇది గొప్ప త్యాగం. అన్నిటికన్నా త్యాగం అంటే మనం చేస్తుంది గొప్ప త్యాగము. ఏది నిద్ర నుంచి రమ్మనండి, వదులుతారేంటి? మంచి నిద్ర, ఆ వేకుజాలు లేవడం ఏంటి, ఎవడో నవ్వుతాడు, ఎంత బాగుంటుందో పడుకుంటే అంటాడు. త్యాగం చేయమనండి. మాకు ఫ్రెండ్ ఉన్నాడు, ఒరే కావంటే వెయ్యి రూపాయలు ఇచ్చేస్తాను కానీ నన్ను అలా వద్దురా అంటాడు. మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఆవిడ త్యాగం చేయలేరు, డబ్బు త్యాగం చేయగలరు. కానీ ఆ చీకటిని వచ్చి ఇదేదో చూద్దాము, దీని ద్వారా నాకు మార్పులు రావాలి, ఎన్నో మన ఆలోచనతోటి చేస్తున్నటువంటిది యోగ యజ్ఞము. తర్వాతది స్వాధ్యాయ యజ్ఞము. స్వాధ్యాయం అంటే ఇప్పుడు మనమంతా కూర్చొని చేస్తున్నది స్వాధ్యాయం, చదువుకుంటున్నాం. స్వాధ్యాయం అంటే ఎవరికి వాడు చదువుకుంటున్నాం. చదువుకుని ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే